ఈ యొక్క ఫోటోని చూస్తుంటే నా మనసులో ఒకే ఒక చిన్న విషయం గుర్తొస్తుంది. అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించిన క్షణంలో ఈ యొక్క చిత్రపటాన్ని ఈ దగ్గరికి తీసుకో. ఈ యొక్క రథం చూస్తుంటే కురుక్షేత్ర యుద్ధం అప్పుడు జరిగింది యుద్ధమే కావచ్చు, కానీ ఆ క్షణంలో ఆ యుద్ధంలో జరిగిన సిచ్యువేషను మనకి జ్ఞానం తెలిసిన ప్రయాణం అనుకోవచ్చు. ఆ రోజున ఆ యుద్ధంలో జరిగే సిచ్యువేషన్స్లో, పరిస్థితిలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధించిన విషయాలే ఈ భగవద్గీత. మన ధర్మం, మన ప్రయాణం, మన జీవిత గమ్యం, మనిషి ఎలా బతకాలి, ఎలా జీవించాలి అనే ప్రతి అణువణువు, ప్రతి ప్రశ్నకు సమాధానం కూడా ఆ క్షణం అందించిన రోజు. ఈ యొక్క చిత్రపటాన్ని చూస్తుంటే ఒక్కసారిగా ఆ క్షణంలో వెళ్ళినట్టు, ఇప్పుడు మనం నడుస్తున్న ప్రయాణంకి మూలం ఇక్కడే ఉన్నట్టు అనిపించి కొన్ని మాటలు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క చిత్రపటాన్ని చూపించి క్లోజ్ చేసి. చాలామంది తమ సమస్యలు చూసి బాధపడుతుంటారు. ఒక్కసారి అర్జునుడి రథం మీద హనుమంతుడు కురుక్షేత్ర యుద్ధాన్నే చూసిండు. నమ్మి ఒక్కసారి ఒక్క అడుగేసి చూడు, నీకున్న సమస్యలు నీకు తెలియనంత వరకే ముగిసిపోతాయని తెలుసుకో. భౌతికంలో పరిగెత్తే నీవు ఆగి ఒక్కసారి భక్తి వైపు ఒక్క అడుగు వేసి చూడు. తర్వాత నువ్వు నమ్మిన భగవంతుడే నీకు మార్గాన్ని చూపిస్తాడు. నువ్వు చూడని నీ ప్రపంచాన్ని నువ్వే చూసేలా చేస్తాడు. నమ్మి ఒక్క అడుగు వేసి చూడు.